జత కట్టండి. లోపల ఒకడున్నాడు. మీకు అశాంతి ఉంటే అశాంతి లేనివాడు లోపల ఒకడున్నాడు. మీకు చావు వస్తే చావు లేనివాడు ఒకడున్నాడు. మీకు పుట్టుకొస్తే మీకు పుట్టుకు లేనివాడు ఒకడున్నాడు. అది మీ స్నేహితుడు, మీకు సారథి, మీ సారథి. వాడికి మీకు ఏది రాకూడదు అనుకుంటారో వాడికి కూడా రాకుండానే ఉన్నాడు. మీకు అశాంతి రాకూడదు అనుకుంటున్నారు, వాడికి కూడా అశాంతి లేదు. వాడితో జత కట్టండి, మీరు పరమస్థితిని పొందుతారు. వాడితో లోపల ఉన్నాడు, మీకు ఆంతర్యాముగా ఉన్నాడు, మీ శరీరము కంటే మీ ఇంద్రియముల కంటే దగ్గరలో ఉన్నాడు. వాడితో స్నేహం చేయడానికి మీకు అభ్యంతరం ఏంటి? ముగిస్తున్నాం, ఎంత టైం ముగిస్తున్నాం. అంటే లయం అయిపోవాలి. ఎవడు తిరిగి ఎవరైతే పడుతున్నాడో శరీరానికి చావు రాకముందే ఆ హృదయంలోకి వెళ్ళి ఆ జతగాడి దగ్గర ఎవడు అన్నీ ఉన్న శాంతి స్వరూపుడైనటువంటి ఆ జత ఆడితో స్నేహం చేసి అక్కడ లయం అయిపోవాలి. వెళ్ళి అక్కడ లయం అయిపోవాలి. ఆ దేహం ఉండగా లయం అవ్వడానికి ఉన్నాడు, ఆడి మళ్ళీ ప్రయాణం కట్టేస్తాడు.